శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జనవరి ఒకటవ తేదీ ఆంగ్ల నూతన సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. ఈ రోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ చెట్టును తాకితేనే చాలు, కొత్త సంవత్సరంలో మీకు మీరు ఊహించనంత ధనం వస్తుంది. లక్షలు కాదు, కోట్లు వస్తాయి. మీకున్న దౌర్భాగ్యం మొత్తము తొలగిపోతుంది, పాపాలు తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో మీకు రాజయోగం పడుతుంది. ఈ రోజు మీరు ఈ చెట్టుని తాకడం వలన మీ ఇంట్లో ఉన్న దారిద్రాలు, దోషాలు మొత్తం అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కొత్త సంవత్సరంలో మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎటువంటి కష్టాలు, సమస్యలు రాకుండా ఉండాలి అంటే జనవరి ఒకటవ తేదీన గుడికి వెళ్ళండి. ఆ రోజు గోవుకి ఆహారాన్ని తినిపించండి. చిన్న చిన్న పరిహారాలను చేసుకోండి. అలా చేయడం వలన ఎటువంటి కష్టాలు కూడా రాకుండా ఉంటాయి. నూతన సంవత్సరము అనగానే ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక కొత్త ఉత్తేజం వస్తుంది. కొత్త సంవత్సరంలో తమ జీవితం కూడా మరింత ఆనందంగా మారాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి welcome చెప్పవలసిన సమయం వచ్చేసింది. కొత్త సంవత్సరం మనకు, మన కుటుంబానికి కలిసి రావాలి అంటే తప్పనిసరిగా కొన్ని పనులను చెయ్యాలి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. జీవితంలో డబ్బు ఒక్కటే ముఖ్యం కాదు అని చాలా చాలా మంది అంటూ ఉంటారు. కానీ అన్నింటికన్నా ముఖ్యమైన ప్రధానమైన వాటిల్లో డబ్బు కూడా ఒకటి అని చెప్పడంలో అతిశయోక్తి అయితే లేదు. ఇటీవల కాలంలో ఏమి ఉన్నా లేకపోయినా డబ్బే ప్రధానంగా మారిపోయింది. ఎందుకంటే మనుషుల జీవితంలో చాలా వరకు వారికి వచ్చే ఇబ్బందులు, ఆలోచనలు డబ్బుతోనే ముడిపడి ఉంటున్నాయి. డబ్బు ఉంటే చాలా సమస్యలకు పరిష్కార మార్గాలు అనేవి కనిపిస్తాయి. లక్ష్మి మన దగ్గర లేకపోతే కొన్నిసార్లు సొంత వాళ్ళు కూడా మనకి దూరం అయిపోతూ ఉంటారు. ఇలాంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలి అన్నా, కొత్త సంవత్సరంలో ధనం బాగా కలిసి రావాలి అన్నా, లక్ష్మీ అనుగ్రహం ఉండాలి అన్నా, మీకు కొత్త సంవత్సరంలో లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే జనవరి ఒకటవ తేదీన ప్రత్యేక రంగులో ఉండే దుస్తులను ధరించాలి అని మనకి జ్యోతిష్య పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఎందుకంటే జనవరి ఒకటవ తేదీ సవ్యంగా ఆనందంగా జరుపుకుంటే సంవత్సరం అంతా కూడా సవ్యంగా ఆనందంగా గడుస్తుంది అని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. ప్రత్యేకించి ఈ సంవత్సరము జనవరి ఒకటవ తారీఖు పసుపు రంగు లేదా పచ్చ గ్రీన్ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా చక్కగా ఉంటుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. జనవరి ఒకటిన కొత్త వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. కొత్త దుస్తులు లేకపోయినట్లయితే ఉతికిన మంచి దుస్తులను ధరించినా సరిపోతుంది. కానీ ఈరోజు పొరపాటున కూడా ఉతకని బట్టలను వేసుకోకూడదు. ఈరోజు ఉతకిన ఉతకని బట్టలను వేసుకుంటే సంవత్సరం అంతా కూడా దారిద్ర్యాన్ని అనుభవిస్తారు. కనుక ఈరోజు శుచిగా ఉండే దుస్తులను ధరించండి. అవి కూడా పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే బట్టలను ధరించినట్లయితే మీకు సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. ముఖ్యంగా స్త్రీలు జనవరి ఒకటవ తేదీన ఈ రంగు చీరను ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు అద్భుత రాజయోగం పడుతుంది. కొత్త సంవత్సరంలో భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అపార ఐశ్వర్య యోగము, ధనయోగము కలుగుతాయి. కేవలము చీరలోనే కాదు, డ్రెస్ వేసుకునేవారు కూడా జనవరి ఒకటవ తేదీన ఈ రంగులో ఉండే డ్రెస్ వేసుకున్నట్లయితే సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. కనుక ఆడవారు అందరూ కూడా జనవరి ఒకటవ తేదీన పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే ఈ దుస్తులను ధరించడము, వారు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే భర్తకు మంచిది. సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఆడవారు అనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే ఈ కొత్త సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. ఈ సంవత్సరంలో ఎటువంటి కష్టాలు, నష్టాలు, సమస్యలు రాకుండా ఆనందంగా ఉండగలుగుతారు. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జనవరి ఒకటవ తేదీన బ్లాక్ కలర్ కానీ బ్లూ కలరు, వైలెట్ కలర్లో ఉండే దుస్తులను ధరించవద్దు. కాదని జనవరి ఒకటవ తేదీన ఈ దుస్తులను వేసుకుంటే సంవత్సరం అంతా కూడా కష్టాలు వస్తాయి. కొత్త సంవత్సరం అస్సలు కలిసి రాదు. కనుక ఎవ్వరూ కూడా జనవరి ఒకటవ తేదీన ఈ రంగు దుస్తులను ధరించవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. ఇక ఈరోజు ఆడవారు ఏ రంగులో ఉండే గాజులను వేసుకోవాలి అనే విషయానికి వస్తే ఆడవారు గులాబీ, పసుపు, ఆకుపచ్చ, ఎరుపు ఈ నాలుగు రంగులలో ఉండే గాజులనైనా సరే వీరు ధరించవచ్చు. జనవరి ఒకటవ తేదీన ఈ రంగులో ఉండే గాజులను ధరించినట్లయితే సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. ఎటువంటి కష్టాలు కూడా రావు. ఒకవేళ కష్టాలు వచ్చినా కూడా ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. కనుక ఆడవారు ఈ జనవరి ఒకటవ తేదీన ఈ రంగులో ఉండే గాజులను వేసుకోండి. కనుక అందరూ కూడా ఈ నియమాలను పాటించండి. పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను కానీ ఈ రెండు రంగుల కాంబినేషన్లో ఉండే దుస్తులను కానీ ధరించండి. ఈరోజు మీరు వేసుకునే బట్టల మీద నలుపు, బ్లూ, వైలెట్ కలర్ తక్కువగా ఉండేటట్లు, వీలైతే అసలు లేకుండా ఉండే విధంగా చూసుకోండి. జనవరి ఒకటి అనగానే సంవత్సరం ప్రారంభమయ్యే రోజు అందరూ కూడా కొత్త బట్టలు లేదా మంచిగా ఉన్న బట్టలు ధరించే ప్రయత్నాన్ని చేయండి. అందరూ కూడా గుర్తుపెట్టుకుని జనవరి ఫస్ట్న ఈ రంగు దుస్తులు ధరించి శుభ ఫలితాలను పొందండి. ఇక జనవరి ఒకటిన దగ్గరలో ఉండే అమ్మవారి ఆలయానికి కానీ శివాలయానికి వెళితే చాలా మంచిది. సంవత్సరం అంతా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఈ రోజు శివాలయానికి వెళ్ళి శివుడికి పాలతో అభిషేకం చేయించుకుంటే సంవత్సరం మొత్తము కూడా అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం కలిగి ఐశ్వర్యం పడుతుంది. ధనం బాగా సంపాదిస్తారు. శివాలయం దగ్గరలో లేకపోతే లక్ష్మీదేవి ఆలయానికి కానీ అమ్మవారి యొక్క ఆలయానికి కానీ వెళ్ళవచ్చు, లేదా శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాలకు కూడా వెళ్ళవచ్చు. అంటే విష్ణువు, రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణు సంబంధమైన గుడికి వెళ్ళి తులసి దళాలతో పూజ చేయించుకోండి. మీరు ఏ గుడికి వెళ్ళినా కూడా కాసేపు ప్రశాంతంగా కూర్చుని ఆ తర్వాత ఇంటికి తిరిగి రండి. ఈరోజు గుడికి కూడా మొత్తము కుటుంబ సమేతంగా వెళ్ళడం చాలా చాలా మంచిది. జనవరి ఒకటవ తేదీన ఇలా చేస్తే తప్పకుండా మీ కుటుంబానికి మేలు జరుగుతుంది. ఒకవేళ గుడికి వెళ్ళడం కుదరకపోయినట్లయితే కనీసం ఇంట్లో అయినా సరే పూజ చేసుకుని ఆ భగవంతుణ్ణి నమస్కరించుకోండి. కుటుంబం అంతా కలిసి పూజ చెయ్యండి. ఇలా జనవరి ఒకటవ తేదీన కుటుంబం అంతా కలిసి గుడికి వెళ్ళినా లేక ఇంట్లో ఉండి పూజలు చేసినా సంవత్సరం అంతా కూడా గొడవలు రాకుండా ఉంటాయి. సఖ్యతతో కలిసిమెలిసి ఉంటారు. ఇక జనవరి ఒకటవ తేదీన ఆడవారు ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసుకుని తులసి చెట్టు తులసి మొక్క మొదట్లో రెండు చుక్కల పాలు పోసి ఆ తర్వాత రాగి చెంబుతో నీటిని పోసి ఆ తులసి మాతకు నమస్కరించుకోవాలి. తులసి పూజ చెయ్యాలి. జనవరి ఒకటవ తేదీన తులసి మొక్కకు నీటిని పోస్తే చాలు, మీ పాపాలు అన్నీ కూడా నశించిపోతాయి. నూతన సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కనుక స్త్రీలు తప్పనిసరిగా జనవరి ఒకటవ తేదీన తులసి చెట్టు మొదట్లో రెండు చుక్కలు పాలు పోసి ఆ పైన నీటిని పోయండి. ఇలా పోయడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే జనవరి ఒకటవ తేదీన ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఈ విషయం గురించి అయితే దాదాపుగా అందరికీ తెలుసు. జనవరి ఒకటి వచ్చింది అంటే ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా ముగ్గులు కనిపిస్తాయి. వీధులలో ప్రతి ఇంటి ముందు కూడా ముగ్గు ఉంటుంది. ఈ రోజు ప్రత్యేకంగా ముగ్గులలో రంగులు వేసి దిద్ది పూలతో అలంకరించి గొబ్బెమ్మలను పెడతారు. జనవరి ఒకటిన ముగ్గులు పెట్టడము తెలుగునాట ఒక సాంప్రదాయమని మనం చెప్పుకోవచ్చు. ఇలా ముగ్గులు వేయడం వలన లక్ష్మీదేవి ఇంట్లోనికి అడుగు పెడుతుంది అని మనకి పండితులు చెప్తూ ఉన్నారు. కనుక జనవరి ఒకటిన అందరూ కూడా ఇంటి ముందు ముగ్గులను వేయండి. తులసి కోట దగ్గర కూడా చిన్న పద్మం ముగ్గును వేయడము చాలా మంచిది. ఆ రోజు ఆడవారు ఇంటి ముందు తులసి కోట దగ్గర ముగ్గులు పెడితే సంవత్సరం అంతా కూడా మీపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. జనవరి ఒకటిన చెయ్యకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏమిటి అంటే, జనవరి ఒకటవ తేదీన పొరపాటున కూడా మద్యం జోలికి పోకూడదు, గొడవలు పడకూడదు. కానీ అందరూ కూడా చాలా వరకు ఈ తప్పులను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మగవారు జనవరి ఒకటవ తేదీన మద్యం తాగకుండా ఉండండి. ఇంట్లో బయట ఎక్కడా ఎవరితోనూ గొడవలు పడకుండా, వాదనలకు దిగకుండా ప్రశాంతంగా ఉండండి. కాదని జనవరి ఒకటిన మద్యం తాగినా గొడవలు పడి పడినా ఈ కొత్త సంవత్సరం మీకు అస్సలు కలిసి రాదు. అనేక రకాలైన కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. సంవత్సరం పొడవునా కూడా అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కనుక దయచేసి మగవారు ఈ ఒక్కరోజు మద్యానికి గొడవలకి దూరంగా ఉండి, మీరు కావాలి అంటే మళ్ళీ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు బిర్యానీలు తినండి, నాన్ వెజ్ తినండి, తప్పులేదు. కానీ ఆల్కహాల్ మాత్రము తాగవద్దు. తాగడం వలన మీకు రాబోయే కొత్త సంవత్సరం అస్సలు కలిసి రాదు, సర్వనాశనం అయిపోతుంది. జాగ్రత్త. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే జనవరి ఒకటవ తేదీన ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చీపురును కొనుక్కుని ఇంటికి తీసుకుని రాకూడదు. ఎందుకంటే జనవరి ఒకటిన చీపురు కొని ఇంటికి తీసుకుని వస్తే ధనమంతా కూడా హరించుకుని పోతుంది. కొత్త సంవత్సరంలో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఇంకా జనవరి ఒకటిన చీపురు కొని ఇంటికి తీసుకురాకూడదు. అలాగే జనవరి ఒకటవ తేదీన తలకి నూనె పెట్టుకోకూడదు. ఇలా చేస్తే దారిద్రం పడుతుంది. మీకు కావాలి అంటే ముందు రోజు కానీ తర్వాత రోజు కానీ తలకు నూనె రాసుకోవచ్చు. కానీ జనవరి ఒకటిన మాత్రము తలకి నూనె పెట్టుకోవద్దు. కాదని పెడితే మాత్రము దారిద్రం పడుతుంది. ఇలా జనవరి ఫస్ట్న ఈ పనులను చేయకుండా జాగ్రత్త పడితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కనుక ఎవ్వరూ కూడా ఈ జనవరి ఒకటిన ఈ పనులను చేయవద్దు. సంవత్సరంలో మొదటి రోజున జనవరి ఒకటవ తేదీన ఇంట్లో ఈ ఆకు మీద దీపం పెడితేనే చాలు, సంవత్సరం అంతా కూడా అపార ఐశ్వర్య యోగాన్ని అనుభవిస్తారు. డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది. జనవరి ఒకటి ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే ఇల్లంతా కూడా బంగారమయమవుతుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది అని మనకి పండితులు చెప్తూ ఉన్నారు. ఈ జనవరి ఒకటవ తేదీన పగటి పూట ఏదో ఒక సమయంలో శివుణ్ణి పూజించండి. ఈ రోజు శివుణ్ణి పూజిస్తే సంవత్సరం అంతా కూడా ఎటువంటి కష్టాలు రాకుండా ఆ శివుడే మిమ్మల్ని మీ కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటాడు. అలా శివుణ్ణి పూజించేటప్పుడు చక్కగా మారేడు ఆకు మీద దీపం పెడితే సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. శివుడి అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ధన లాభం కలుగుతుంది, ఇల్లంతా కూడా బంగారమయం అవుతుంది. మరి మారేడు ఆకు మీద దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక మారేడు ఆకుని తీసుకోండి. మూడు దళాలు ఉన్న మంచి ఆకుని తీసుకోండి. అంటే చిరుగులు ఏమీ లేకుండా మంచిగా ఫ్రెష్గా ఉన్న ఆకుని తీసుకోండి. ఆ తర్వాత ఆ ఆకుని ఒక ప్లేట్లో పెట్టండి. ఆ మారేడు ఆకు మీద గంధము కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ ఆకు మీద ప్రమిదను పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఐదు ఒత్తులు వేసి అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఆ దీపానికి పుష్పాలను అక్షింతలను సమర్పించి చిన్న బెల్లం ముక్కను నివేదన చేయండి. ఇలా జనవరి ఒకటవ తేదీన మారేడు ఆకు మీద దీపాన్ని పెట్టడం వల్ల సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకు అంటే మారేడు ఆకులు అంటే శివుడికి బాగా ఇష్టము. మారేడు చెట్టు మహిమను గురించి శివపురాణం మనకి వివరిస్తోంది. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఈ చెట్టుకి పండిన కాయను శ్రీఫలము అని కూడా పిలుస్తారు. సృష్టిలో మారేడు చెట్టుకి ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటి అంటే పువ్వు పుయ్యకుండా కాయ కాస్తుంది. మారేడు దళము మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తాము. మనకు శాస్త్రంలో ఐదు లక్ష్మీ స్థానాలు ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళము ఒకటి. మారేడు చెట్టుకి ప్రదక్షిణలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణ చేసినట్లే. ఇంతటి పవిత్రమైన మారేడు చెట్టు ఆకు మీద జనవరి ఒకటవ తేదీన దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది మీకు పరిపూర్ణంగా కలుగుతుంది. దానితో పాటు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ జనవరి ఒకటవ తేదీన మారేడు ఆకు మీద దీపాన్ని వెలిగించి సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలను పొంది సంతోషంగా పిల్లా పాపలతో జీవించండి. జనవరి ఒకటిన గోవుకి ప్రత్యేకమైన ఆహారాన్ని పెడితే ప్రత్యేకమైన ఫలితాలు వస్తాయి అని మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నము. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఇవన్నీ కూడా ఎంతో పవిత్రమైనవి. ఆవుని దర్శించి ఆ రోజులో పనులను ప్రారంభించడంతో ఎంతో శుభప్రదంగా పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అలాగే జనవరి ఒకటవ తేదీన నానబెట్టిన కందులను గోవుకి ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. ఈ రోజు నానబెట్టిన శనగలను గోవుకి ఆహారం పెట్టడం వలన మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లము కలిపి గోవుకి ఆహారంగా పెట్టినట్లయితే దారిద్ర బాధలు తొలగిపోతాయి. నానబెట్టిన పెసర్లను ఆవుకి ఆహారంగా పెట్టడం వలన విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకి ఆహారంగా పెట్టడం వలన నరఘోష తొలగిపోతుంది. అలాగే ఈరోజు ఆవుకి క్యారెట్ని ఆహారంగా పెట్టడం వలన వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. బీట్రూట్ను పాలకూరను కలిపి గోవుకి ఆహారంగా పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. జనవరి ఒకటిన గోవుకి దోసకాయను ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రువులుగా మారుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకి వంకాయలను ఆహారంగా పెట్టడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. జనవరి ఒకటిన గోవుకి నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వలన బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా జనవరి ఫస్ట్న ఆయా పదార్థాలను భక్తితో గోవుకి సమర్పించుకుంటే మీకున్న సమస్యలు అన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. ధన లాభం కూడా కలుగుతుంది. జనవరి ఒకటి నూతన సంవత్సరం ప్రారంభమయ్యే రోజు మంచి పనులను చేస్తే మనకు అంతా కూడా మంచి జరుగుతుంది అని, చెడు పనులను చేస్తే మనకి చెడు జరుగుతుంది అని అందరూ కూడా నమ్ముతారు. అందుకే అందరూ కూడా జనవరి ఒకటిన వీలైనంత వరకు కూడా మంచి పనులనే చేయండి. అయితే సంవత్సరం అంతా కూడా కలిసి రావాలి అంటే జనవరి ఒకటిన ఈ రెండు వస్తువులను ఇంటికి కొని తెచ్చుకోవాలి అని మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆ వస్తువులలో మొదటిది స్వీటు. జనవరి ఒకటిని ఎవరైతే వంద రూపాయలు లేదా రెండు వందల రూపాయలైనా సరే పెట్టి తీపి వస్తువులను అనగా స్వీట్స్ను కొని ఇంటికి తెచ్చుకుంటే వారికి సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. సంవత్సరం అంతా కూడా మధురంగా ఉంటుంది. కష్టాలు అనేవి రావు. తీయని శుభవార్తలను వింటారు అని మనకి శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. జనవరి ఒకటిన చక్కగా స్వీట్స్ కొని ఇంటికి తెచ్చుకుని ముందు ఇంట్లో వారు ఆ స్వీట్స్ని తిని నోరు తీపి చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన స్వీట్స్ని మీ ఇంటి దగ్గర ఉండే చిన్నపిల్లలకు పంచిపెట్టండి. స్వీట్స్ కొనలేకపోతే కనీసము ఇంట్లో ఏదో ఒక తీపి పదార్థాన్ని వండి ఆ పదార్థాన్ని ఇంటి దగ్గరలో ఉండే చిన్నపిల్లలకు పంచిపెట్టండి. జనవరి ఒకటిన ఇలా స్వీట్స్ కొని తెచ్చి పిల్లలకు పంచినా కూడా సంవత్సరం అంతా కూడా డబ్బులకు లోటు లేకుండా ఉంటుంది. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. సంవత్సరం అంతా కూడా మీ జీవితం మధురంగా ఉంటుంది. ఇక రెండవ వస్తువు ఉప్పు. జనవరి ఒకటిన ఇరవై రూపాయలు పెట్టి కళ్ళు ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. లక్ష్మీదేవి కృప సంవత్సరం అంతా కూడా మీ పైన ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టము. లక్ష్మీదేవి మరియు ఉప్పు సముద్రం నుండే పుట్టారు కనుక వారిద్దరినీ కూడా సోదరులుగా భావిస్తారు. జనవరి ఒకటిన ఒక కల్లు ఉప్పు ప్యాకెట్ను తెచ్చుకుని వంటగదిలో పెట్టి ఆ ఉప్పుని వంటలలో వాడుకుంటూ ఉన్నట్లయితే చక్కటి ఆరోగ్యము ఐశ్వర్యము కూడా లభిస్తాయి. అంతేకాదు, జనవరి ఒకటిన ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. కనుక అందరూ కూడా జనవరి ఒకటవ తేదీన ఈ రెండు వస్తువులను కూడా ఇంటికి కొని తెచ్చుకున్నట్లయితే చాలా శుభ ఫలితాలను పొందుతారు. ఇక జనవరి ఒకటవ తేదీన ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. హిందువులు అన్ని జీవులలోనూ కూడా భగవంతుణ్ణి చూస్తారు. అందువలనే ఆవు వంటివి పూజనీయమైన జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి. కొన్ని నదులు పుణ్యనదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా భగవంతుణ్ణి చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు. నిజానికి ఆ చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాలలో ముఖ్యమైనవి. అవి మనకి కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలను ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటి కూడా ఇచ్చి మానవ జాతి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరిగానే ఆనందము, బాధ వంటివి ఉంటాయి అని మనువు పేర్కొన్నాడు. ఈ విషయంలో ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋషులు సైతము కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ప్రత్యేకంగా ఈ జనవరి ఒకటవ తేదీన ఉమ్మెత్త చెట్టును తాకాలి. ఈ రోజు ఎవరైతే ఉమ్మెత్త చెట్టును తాకుతారో వారికి ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ఎవరైతే ఈ రోజు ఉమ్మెత్త చెట్టును తాకుతారో వారికి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహము ఈ సంవత్సరం మొత్తము కూడా ఉంటుంది. వారికి తిరుగులేని ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. ఈ రోజు ఉమ్మెత్త చెట్టును తాకితే ఏడేళ్ల దారిద్ర్యం తొలగిపోతుంది, గ్రహ దోషాలు తొలగిపోతాయి, ఊహించనంత ఆస్తి, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలుగుతారు. నూతన సంవత్సరం ప్రారంభమయ్యే రోజున ఉమ్మెత్త చెట్టును తాకితేనే చాలు నరక బాధలు తొలగిపోతాయి. ఉమ్మెత్త చెట్టు అంటే ఆ పరమశివుడికి చాలా ఇష్టము. ఉమ్మెత్త గురించి మనకి తెలుసు, ఇది ఎక్కడ పడితే అక్కడ మనకి కనపడుతూనే ఉంటుంది. ఉమ్మెత్త కూడా ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క. అంతేకాకుండా ఉమ్మెత్తను ధన వృద్ధికి, నరదిష్టికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు.
పూర్వకాలంలో ఈ ఉమ్మెత్త చెట్లను ఇంటి ముందే పెంచుకునేవారు. దీనిని ఇంటి ముందు పెంచుకోవడం వలన నరదృష్టి, నరఘోషలు తగలకుండా ఉంటాయి అని నమ్మేవారు. నరుడు చూపుకి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే నానుడు మనకి ఉండనే ఉంది కనుక నరదృష్టి, నరఘోష తగిలితే ఎంత డబ్బు వచ్చినా కూడా ఇంట్లో నిలవదు. అభివృద్ధి చెందవలసిన వారు కూడా పతనమైపోతూ ఉంటారు. చాలా మంది ఇంటికి ఇంట్లోని వారికి దిష్టి తగలకుండా ఇంటి ముందు నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుకుంటూ ఉంటారు. కొందరు వ్యాపార సంస్థల ముందు కూడా ఈ నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుకుంటూ ఉంటారు. ఈ మొక్క వేరును ఇంట్లోనూ వ్యాపార సంస్థలలోనూ ధనం దాచుకునే చోట ఉంచడం వలన వ్యాపారంలో లాభాలు, ధన ఆకర్షణ అనేది కలుగుతుంది. ఈ వేరును తాయెత్తులో కట్టి మెడలో ధరించినట్టయితే నరదృష్టి తగలకుండా ఉంటుంది. ఉమ్మెత్తను ఆయుర్వేదంలో కూడా ఔషధంగా ఉపయోగిస్తారు. ఈ మొక్క ఆకులు రసాన్ని అరికాళ్లకు రాసుకోవడం వలన అరికాళ్ల మంటలు తగ్గుతాయి. ఉమ్మెత్తకాయలతో వెలిగించే దీపం అంటే శివుడికి ఎంతో ప్రీతి. ఉమ్మెత్త చెట్టులో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే కొలువై ఉంటాడు. కానీ ఉమ్మెత్త చెట్టుకు పూజ చెయ్యరు. ఎందుకంటే ఉమ్మెత్త చెట్టుకు కాసే కాయలకు ముళ్ళు ఉంటాయి. పూజలు చేస్తే ఆ ముళ్ళు గుచ్చుకునే అవకాశం ఉంది. మన పెద్దలు ఉమ్మెత్త చెట్టుకు పూజ నిషేధించారు. మన సాంప్రదాయంలో ఉమ్మెత్త చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. జనవరి ఒకటవ తేదీన మీ దగ్గరలో ఉమ్మెత్త చెట్టు ఎక్కడ ఉందో తెలుసుకుని ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక చెంబు నీటిని సమర్పించి పదకొండు సార్లు ఉమ్మెత్త చెట్టును తాకండి. నల్ల ఉమ్మెత్త లేదా తెల్ల ఉమ్మెత్త ఏ చెట్టు అయినా సరే పర్వాలేదు. ఇలా పదకొండు సార్లు ఆ చెట్టును తాకి ఒక్క నిమిషము ఆ చెట్టు దగ్గర నిలబడి తర్వాత తిరిగి వచ్చేయండి. వచ్చే ముందు ఒక ఉమ్మెత్త పువ్వును కోసి తెచ్చుకోండి. ఈ ఉమ్మెత్త పువ్వుని శివుడు ఫోటో దగ్గర పెట్టి ఈ సంవత్సరం అంతా కూడా మాకు కలిసి రావాలి అని ఆ పరమేశ్వరుణ్ణి కోరుకోండి. ఇలా జనవరి ఒకటిన ఉమ్మెత్త చెట్టును తాకి ఇప్పుడు చెప్పిన విధంగా చేస్తే సంవత్సరం అంతా కూడా మీకు తిరుగనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు జనవరి ఒకటిన ఈ చెట్టును తాగి శుభ ఫలితాలను పొంది ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలని. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.